అని సత్యం బాలుని పట్టుకొని ఏడుస్తాడు. అప్పుడే ఏంటి నాన్న, నేనేమీ శాశ్వతంగా నిన్ను వదిలి వెళ్తున్నానా ఏంటి? సాయంత్రం వరకు బయటే ఉండి వస్తాను. ఫంక్షన్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయండి, నేను అప్పుడే వస్తాను. ఏదైనా ఖర్చులు కావాల్సి ఉంటే ఫోన్ చేయండి నాన్న, ఇస్తాను అని చెప్పి బాలు అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక బాలు వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా శృతి, రవి, సత్యం బాధపడుతూ ఉంటారు. ఇక మనోజ్ అయితే అమ్మయ్య వీడి పీడ విరగడైపోయింది, ఎక్కడికి ఫంక్షన్లో ఉంటాడో, మళ్ళీ ఎటువంటి గొడవ చేస్తాడని చాలా టెన్షన్ పడిపోయాను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. నోరు ముయిరా, పెళ్ళాన్ని తల్లిని మోసం చేసి అబద్ధాలు చెప్పే నువ్వు బాలు గురించి మాట్లాడే హక్కు అధికారం కూడా నీకు లేదు. వాడు చెల్లెలు ఫంక్షన్ ఎంతో ఘనంగా చెయ్యాలని రాత్రింబవళ్ళు కారు నడిపి డబ్బులు తీసుకువచ్చి నా చేతిలో పెట్టి నేనున్నాను నాన్న అని భరోసా ఇచ్చాడు. కానీ నువ్వు ఇంటికి పెద్ద కొడుకు వయ్యుండి 10, 20 మెమ్మ దగ్గర అడుక్కుంటున్నావు. డిగ్రీల మీద డిగ్రీలు చదివించాను, 40 లక్షలు నీ ముఖాన్నే పోశాను. కానీ నువ్వు మాత్రం ఏం చేసావురా? బాలు గురించి మాట్లాడే రైట్స్ కూడా నీకు లేవు, నోరు మూసుకొని ఉండు అని మనోజ్కి షాక్ ఇస్తాడు సత్యమైతే. ఆ సర్లేండి, ఇప్పుడేమైందని, అయినా వాడేమన్నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడా, మళ్ళీ తిరిగొస్తాడు కదా అని ప్రభావతి అంటూ ఉంటుంది. బాలు లేని లోటు నీకెప్పుడు తెలుస్తుందో నాకు అర్థం కావడం లేదు. బాలు గురించి నిజం తెలిసినాడు నువ్వు ఎంత బాధపడతావో కుమిలిపోతావో నేను చెప్పలేను అని సత్యమైతే అంటూ ఉంటాడు. తర్వాత సంజు వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఎక్కడా కూడా బాలు అయితే కనిపించడు. బాలు మీనా ఎక్కడా కనిపించకపోయేసరికి అప్పుడే సంజయ్ మౌనికతో అంటూ ఉంటాడు, చూసావు కదా ఈ ఇంట్లో ఫంక్షన్ అని కనీసం మీ నాన్న ముఖంలో ఆనందం కూడా లేదు. దానికి కారణం నేనే. ఆ బాలుని మీనాని ఈ ఫంక్షన్కి లేకుండా చేసి మీ నాన్న ముఖంలో నవ్వు లేకుండా చేశాను. చూస్తావు కదా ఇక్కడి నుంచి వెళ్ళేసరికి మీ వాళ్ళకి ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక ఆ మాటలన్నీ విని మౌనిక బాధపడుతూ ఉంటుంది. భగవంతుడా, ఎటువంటి గొడవలు లేకుండా నా వాళ్ళు ఎటువంటి బాధ పడకుండా మళ్ళీ నన్ను ఇక్కడి నుంచి పంపించేనాయనా అని అంటూ కోరుకుంటూ ఉంటుంది మౌనిక దేవుణ్ణి. తర్వాత ఇక బాలు అయితే గుడిలో కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఉన్న బాలుతో మీనా అయితే అంటూ ఉంటుంది, మీ చెల్లెలి కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, కానీ మీకు అక్కడ విలువ లేకుండా పోయింది అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే నేను అసలు డబ్బు ఖర్చు అయిందని కానీ ఫంక్షన్కి లేనని కానీ నాకు దిగులు లేదు. అయినా నాన్నతో ఎంతో ధైర్యంగా చెప్పాను, కానీ ఇప్పుడు ఎందుకు అలా చెప్పానా అని అనుకుంటున్నాను మీనా.
మౌనికని అసలు మా ఇంటికి పంపించడం లేదు. పోనీ ఆఫీస్కి వెళ్ళి చూద్దామంటే అక్కడ కూడా తనని మాన్పించేశారు. ఇంటికి వెళ్దామంటే ఏదో ఒక గొడవ జరిగి మౌనిక మళ్ళీ బాధపడుతుందని నేను ఆలోచిస్తున్నాను. కానీ ఇప్పుడు మాత్రం మౌనికని చూడాలనిపిస్తుంది. మళ్ళీ తను ఎప్పుడు కనపడుతుందో, మళ్ళీ తనని పుట్టింటికి పంపిస్తారో లేదో, నాకు తననే చూడాలని, ఒక్కసారి చూసి రావాలని అనిపిస్తుంది మీనా అని బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే ఇప్పుడు ఎలా కుదురుతుందండి, అక్కడికి వస్తే వాళ్ళు ఫంక్షన్ వదిలేసి వెళ్ళిపోనన్నా వెళ్ళిపోతారు. మీ వల్ల ఫంక్షన్ ఆగకూడదు, మౌనిక బాధపడకూడదు, అందుకే మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోవడమే మంచిది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇంతలో బాలుకైతే ఫోన్ వస్తుంది. సార్ మీరు క్యాటరింగ్ చెప్పారు కదా, సప్లై వాళ్ళని కూడా ఇవ్వమన్నారు, కానీ వెయిటర్లో ఒక అతను తగ్గాడు సార్, మరి మీరు ఏమన్నా అడ్జస్ట్ చేసుకోగలరా అని అడుగుతూ ఉంటాడు అతనైతే క్యాటరింగ్ అయినా. అప్పుడు ఇక బాలు అయితే మేము అడ్జస్ట్ చేసుకోగలము అని చెప్తూ ఉంటాడు బాలు. ఇక ఫోన్ పెట్టేశాక మీనా, నాకు ఆ దేవుడే మంచి అవకాశం ఇచ్చాడు, ఆ వెయిటర్గా నేనే వెళ్తాను అక్కడికి వెళ్ళి సప్లై బాయ్గా నేను అందరికీ కూడా సప్లై చేస్తాను, ఎవరు గుర్తుపట్టకుండా, అప్పుడు మౌనికను కూడా చూసినట్టుంటుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే మీరు దొరికకపోతే ఆ సంజయ్ మిమ్మల్ని అవమానిస్తాడండి అని అంటూ ఉంటుంది మీనా. లేదు మీనా, నన్ను అవమానించినా పర్వాలేదు, మౌనికను మాత్రం చూస్తాను అని బాలు అయితే అక్కడికి సప్లై చేసే బాయ్ లాగా, క్యాటరింగ్ బాయ్ లాగైతే తను వేషం వేసుకుంటాడు. మాస్క్ పెట్టుకొని, కళ్ళజోడు పెట్టుకొని ఎవరూ గుర్తుపట్టకుండా అక్కడికి అయితే క్యాటరింగ్తో పాటు బాలు కూడా వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత సంజయ్ వాళ్ళు అయితే మొత్తం ఎంతో ఆనందంగా పుస్తెల తాడు ఫంక్షన్ అయితే జరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక మెడలో ఉన్న పసుపు కొమ్ము తాడు తీసి పుస్తెల తాడుని వేస్తాడు సంజయ్. అందరూ కూడా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటారు. బాబు సప్లై బాబు, అందరికీ కూడా టీలు తీసుకురా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక బాలు అయితే ఇక టీలు తీసుకువెళ్తూ ఉంటాడు. బాలు పదే పదే మౌనికనే చూస్తూ ఉంటాడు. అలా పదే పదే మౌనికని చూస్తూ ఉన్న బాలుని సంజయ్ అయితే గమనిస్తాడు. వీడేంటి ఈ మౌనిక వంకే చూస్తున్నాడు, అసలు ఎవడై ఉంటాడు వీడు అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక బాలుని మారు వేషంలో వచ్చిందని పట్టి పట్టి చూస్తే తెలిసిపోతుంది సంజయ్కి. ఇక సంజయ్ మారు వేషంలో వచ్చి నీ చెల్లెల్ని కలుసుకోవాలనుకున్నావు కదా అని అంటూ ఉంటాడు మనసులో అనుకుంటూ. ఇప్పుడు చూడు నిన్నెలా అవమానిస్తాను అని సంజయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అందరికీ టీలు ఇస్తూ ఉండగా సంజయ్ దగ్గరికి వచ్చేసరికి ఇక సంజయ్ అయితే తన కాలుని అడ్డు పెట్టడంతో టీ కాస్త సంజయ్ మీద ఒలిగిపోతుంది. దాంతో ఇక సంజయ్ అయితే ఏరా ఈడియట్, నీ కళ్ళు కనిపించడం లేదేంట్రా అని చంపకేసి కొడతాడు బాలుని.
అప్పుడే ఇక బాలు ముఖానికి ఉన్న మాస్క్ అయితే ఊడి వచ్చేస్తుంది. ఇక బాలుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే బాలు, నువ్వా, నువ్వేంట్రా ఇక్కడ అని అంటూ ఉంటే అప్పుడే ఇక సంజయ్ అయితే మీరు ఇలా చేస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఎందుకు మీరు నాకు అక్కడేమో ఒక మాట చెప్పి ఇక్కడికి వచ్చాక ఇలా చేశారు. కొడుకుని బయటికి పంపించేశామని చెప్పి కొడుకుతో మారు వేషం వేయించి ఇక్కడే తిప్పుతున్నారన్నమాట. నా మాటంటే మీకు గౌరవం లేదు, నేనంటే లెక్క లేదు అని అంటూ ఉంటాడు సంజయ్. రే బాలు, ఎందుకు వచ్చావురా ఇక్కడికి? లేదు బాబు, వాణ్ణి పొద్దున్నే బయటికి పంపించేశాము, అయినా సరే వీడు సిగ్గు లేకుండా మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే మళ్ళీ ఎందుకు వచ్చావురా అని సత్యం అడుగుతూ ఉంటే మౌనికని చూడాలని వచ్చాను నాన్న, మళ్ళీ తను ఎప్పుడు కనపడుతుందో అని ఒక్కసారి చూసిపోదామని ఈ వేషంలో వచ్చాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే కుటుంబం మొత్తం కలిసి భలే డ్రామా ఆడుతున్నారు అని అంటూ ఉంటాడు సంజయ్. నన్ను ఇంత అవమానించినా ఇక్కడ నేను ఒక్క క్షణం కూడా ఉండను. ఏ మౌనిక పద వెళ్దాం అని మౌనిక చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళబోతూ ఉండగా, ఆగండి బాబు ఆగండి, ఇంకా కార్యక్రమం ముగియక ముందే మీరు వెళ్ళకూడదు, అరిష్టం బాబు, వాడి తరపున మేము క్షమాపణ అడుగుతున్నాం అని సత్యం ప్రభావతి సంజయ్ చేతులు పట్టుకొని క్షమాపణ అడుగుతారు. అప్పుడే ఇక అది చూసి బాలు అయితే నేను కావాలని ఇదంతా చేశాను, అసలు నన్ను ఎవ్వరూ కూడా ఇక్కడికి పంపించలేదు, నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళకండి, మీ చేతులు పట్టుకొని బతిమలాడుతున్నాను అని బాలు కూడా క్షమాపణ అడిగి బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే అది చూసి సంజయ్ అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటాడు. ఏవండి ఆగండి, అసలు ఎందుకండి మీరు అతన్ని క్షమాపణ అడుగుతున్నారు? ఒక చెల్లెల్ని ఒక అన్నని దూరం చేసే ఈ మూర్ఖుడికి మీరు క్షమాపణ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి అయితే మీనా అని అనగానే, ఏంటత్తయ్యా ఏంటి మీనా, మీ కడుపునే కదా ఈయన కూడా పుట్టింది, ఒకే కడుపున పుట్టిన పిల్లల్ని కూడా ఇంత వేరువేరుగా చూస్తున్నారు. నేను అందుకే మిమ్మల్ని వెళ్ళొద్దని చెప్పాను. మీరిచ్చే డబ్బు అవసరం, నేను చేసే పని అవసరం, నేను చేస్తే శుభ్రంగా తింటారు, మీరు తీసుకొచ్చే డబ్బుతో జల్సా చేస్తారు, ఫంక్షన్లు చేసుకుంటారు, కానీ మనమంటే విలువ లేదు. వీళ్ళకి కావాల్సింది కేవలం డబ్బులు మాత్రమే అని అంటూ మీనా బాలుని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక బాలు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే, బాబు వాడు వెళ్ళిపోయాడు కదా, వాడు తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, ఇక్కడే ఉండండి అన్నయ్య గారు, మీరన్నా చెప్పండి అని అంటూ ఉంటుంది ప్రభావతి నీలకంఠంతో. అప్పుడే ఇక నీలకంఠం అయితే, రే ఇప్పటికే ఎక్కువ చేశాము, బయట వాళ్ళు కూడా మనల్ని అదో రకంగా చూస్తున్నారు, కాబట్టి ఇక ఈ రోజుకి ఈ డోస్ చాలే వీళ్ళకి అని అంటూ ఉంటాడు నీలకంఠం సంజయ్తో. అలాగే నాన్న అని సంజయ్ అయితే మీరు ఇంత ప్రాధేయపడుతున్నారు కాబట్టి మిమ్మల్ని బాధ పెట్టలేక నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటాడు. సంజయ్ అయితే పూజారి గారు నిద్ర చేసిన తర్వాతే వెళ్ళమన్నారు, అందుకనే మిమ్మల్ని ఇలా బతిమలాడుతున్నాను, ఏమీ అనుకోకండి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ ఫంక్షన్ అయిపోతుంది. సంజయ్ అయితే నిద్రపోతూ ఉంటాడు. సంజయ్ నిద్రపోతున్నాడని చెప్పి మౌనిక బయటికి వస్తుంది. మౌనిక బయటికి వచ్చి బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలు మీనా మౌనిక ఫోన్ చేస్తుంది అంటూ మీనాకి ఎంతో సంతోషంగా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అలా చెప్పంగానే ఇక మీనా అయితే మౌనిక ఎందుకు చేస్తుంది, లిఫ్ట్ చేయండి అని అంటూ ఉంటుంది. మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయంగానే నన్ను క్షమించన్నయ్యా అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే బాలు అయితే ఇది చాలమ్మా, నువ్వు ఫోన్ చేసి నన్ను పలకరించావు, ఇక నా గుండెల్లో భారం అంతా కూడా దిగిపోయింది అని అంటూ ఉంటే నాకు తెలుసు అన్నయ్య, నేనంటే నీకు ప్రాణం, నన్ను చూడాలని నువ్వు మారు వేషంలో వచ్చావు, కానీ నా భర్త నీ మీద చేయి చేసుకున్నాడు, ఆయన తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అప్పుడు ఇక సంజయ్ పక్కనే మౌనిక లేదని తెలుసుకొని బయటకైతే వస్తాడు. బాలుతో మాట్లాడుతున్న మౌనికనైతే చూస్తాడు. ఈలోగా ప్రభావతి కూడా అక్కడికి వస్తుంది. అంటే తను వేరే చోట నుండి చూస్తూ ఉంటుంది. అన్నయ్య, ఈరోజు నీకంత అవమానం జరుగుతూ ఉంటే నాన్న నేను చాలా బాధపడ్డాము, ఇంకెప్పుడూ కూడా ఇలాంటివి జరగవు అన్నయ్య, నేను ఎప్పుడూ కూడా ఇంటికి రాను అని అంటూ ఉంటుంది మౌనిక. అలా అనుకు మౌనిక, నాన్నకి నువ్వంటే ప్రాణం, నువ్వు తప్పకుండా రావాలి అని అంటూ ఉంటాడు బాలు కూడా. సరే అన్నయ్య, నేనుంటాను, మళ్ళీ ఆయన నిద్రలేగుస్తారు, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఈ ఏర్పాట్లన్నీ నువ్వే చేసావంట కదా, చాలా బాగా చేసావన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది మౌనిక. అలా పెట్టేసి వెనక్కి తిరగంగానే సంజయ్ అయితే ఉంటాడు. సంజయ్ని చూసి ఒక్కసారి ఉలిక్కి పడిపోతుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే మౌనిక జుట్టు పట్టుకొని లోపలికి తీసుకువెళ్తాడు. అది చూసి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. మౌనికని జుట్టు పట్టుకొని లోపలికి తీసుకువెళ్తున్నాడేంటని స్టన్ అయిపోతూ వెనకాతలకు వెళ్ళి కిటికీలో నుంచి లోపలికి చూస్తుంది. అప్పుడే ఇక సంజయ్ అయితే ఏంటే ఉదయం నేను అవమానించానని మళ్ళీ వాడికి ఫోన్ చేసి నువ్వు క్షమాపణ అడుగుతున్నావా? అసలు వాణ్ణి నేను ఈరోజు పిచ్చ కొట్టుడు కొడదామనుకున్నాను, కానీ ఇప్పటికే నేను కొట్టిన దెబ్బ వాడికి మనసుకి తగిలేసింది. వాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం, వాడు మారు వేషంలో నీ గురించి వస్తే చంపదెబ్బ కొట్టడం, ఇదే కదా నేను కోరుకుంది. ఇవాళ ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగింది మొత్తానికి అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక ఆ మాట విని అప్పుడే ఇక మౌనిక అయితే మీరు ఎందుకు నన్ను అడ్డం పెట్టుకొని నా కుటుంబాన్ని అనుకుంటున్నారు? నా కుటుంబాన్ని ఎందుకు మీరు ఇలాగా శిక్షిస్తున్నారు? ఇకనైనా ఆపేయండి. అయినా నన్ను కొట్టేది తిట్టేది సరిపోవడం లేదా? మీ ఇంట్లో నేను నరకం అనుభవిస్తున్నాను. కోటీశ్వర్ల ఇంటికి కోడలైతే నా కూతురు మహారాణిలా ఉంటుందని మా అమ్మ డబ్బుని చూసి మీ సంబంధం ఒప్పుకుంది. ఆ రోజు బాలు అన్నయ్య శృతి ఎంత చెప్పినా కూడా మీ గురించి నిజాలు చెప్పినా మా అమ్మ నమ్మలేదు. ఆ రోజే బాలు అన్నయ్య మాట వినుంటే నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని మౌనిక అయితే అంటూ ఉంటుంది. అదంతా విని ఒక్కసారి ప్రభావతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అవునే, నిన్ను అడ్డం పెట్టుకొని నేను మీ వాళ్ళ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాను. ఇంతకింత పగ తీర్చుకునే తీరుతాను. మీలో ఎవ్వరిని కూడా నేను వదిలిపెట్టను అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. ఆ రోజు ఆ శృతి మీద యాసిడ్ పోయడానికి వెళ్తే ఆ మీనా నన్ను ఇటుకరాయి తీసుకొని ఇరక్కొట్టింది. దాని మీద నన్ను గుడికని తీసుకువెళ్ళి మీ చిన్నన్నయ్యని పెళ్లి చేసుకుంది ఆ శృతి. నన్ను బకరా చేశాడు షాపింగ్ మాల్లో మీ చిన్నన్న. ఇక బాలుకాడు నన్ను బార్లో కొట్టాడు. వీళ్ళందరి మీద నేను పగ తీర్చుకునే తీరుతాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక సంజయ్ మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. వీడు ఇంత నీచుడా అంటే ఆ రోజు బాలు శృతి చెప్పింది నిజమే. ఇప్పుడు కూడా వీడు పగపట్టే ఇక్కడికి వచ్చాడు. కానీ నేను మాత్రం బాలుని ఎంతో అవమానించాను. బాలు చెప్పేది అబద్ధమని వీళ్ళతో కలిసి బాలుని అపార్థం చేసుకున్నాను. నా కూతురు జీవితాన్ని నేనే చేతులారా నాశనం చేసుకున్నాను అని ప్రభావతి అయితే బాధపడుతూ ఉంటుంది. లేదు, నా కూతురు జీవితాన్ని నేను ఎలాగైనా కాపాడాలి. ఇలాంటి నీచుడు దాని భర్తగా ఉండకపోయినా పర్వాలేదు అని అనుకుంటూ వెంటనే బాలుకైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే చెప్పమ్మా అని అంటూ ఉంటాడు. నువ్వు ఇంటికి రారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. సంజయ్ వాళ్ళు ఉన్నారు కదమ్మా, ఇంటికి వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అని బాలు అంటూ ఉంటాడు. పర్వాలేదురా, నీ చెల్లెల దగ్గరికి నువ్వు వస్తున్నావు, వాళ్ళెవరు కాదంటానికి. రక్త సంబంధాన్ని ఎవ్వరూ కూడా వేరు చేయలేరు. మనుషుల మధ్య కలహాలు సృష్టించవచ్చు, కానీ ఆ రక్తబంధం అనేది ఎన్ని కలహాలు వచ్చినా చివరికి ఒక్కటే అవుతుంది. నువ్వు రారా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అలా అనగానే అప్పుడు ఇక బాలు ఎంతో సంతోషంగా ఇంటికైతే వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే సంజయ్ అయితే ఏంటి మళ్ళీ ఎందుకు వచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక సంజయ్తో ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, ఫంక్షన్ జరిగేంత వరకే కదా నా కొడుకు ఉండకూడదన్నారు, ఫంక్షన్ అయిపోయింది, ఇప్పుడు మీరు కూడా బయలుదేరుతున్నారు, అందుకని నేను రమ్మన్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ముఖ్యంగా మనోజ్, ఏంటమ్మా మౌనిక బావకి ఇష్టం లేకపోయినా నువ్వెందుకు పిలిపించావు అని అంటూ ఉంటే, నువ్వు ఆపరా, ఉద్యోగం సద్యోగం లేదు కానీ ఇలాంటి మాటలు బాగానే చెప్తావు అని మనోజ్కి ప్రభావతి షాక్ ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.